Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈ రోజు కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు నేను ఫెస్టివ్ కలెక్షన్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను కదా, ఇవి కూడా meesho నుండి న్యూగా లాంచ్ అయిన మోడల్స్ అన్నీ కూడా నేను ఈ రోజు మన వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. చాలా మంచి కలెక్షన్ అయితే తెప్పించానండి. మీరు వీడియోని అసలు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇప్పుడు ఈ కలెక్షన్ ఏంటనే చూపిస్తానండి.
ఈరోజు మన
కలెక్షన్లో నేను ఫస్ట్ చూపించే శారీ అయితే ఇదే అండి. మంచి డిజైనర్ శారీ, అలాగే instagram లో ఆన్లైన్లో చాలా trending లో ఉన్న saree collection అండి. ఇదైతే ఎక్కడ చూసినా trending నడుస్తుందండి. ఇప్పుడు ఫుల్ trending లో ఉన్న శారీ, కట్ వర్క్ శారీస్ అయితే చాలా trending లో ఉన్నాయి కదా, అందులోనూ ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా trending లో ఉంది. అందుకని నేను కూడా తెప్పించాను. ఎలా ఉందనేది ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు మీకు ఇలా ఉందండి.
శారీ
మంచి పింక్ కలర్కి, అంటే బేబీ పింక్ కలర్కి ఇలాగా బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే ఉందండి. ఇలాగా కింద పార్ట్లో చూసినట్టయితే ఇలాగా కట్ వర్క్ ఇచ్చారండి. ఇలాగా స్కాలప్ బార్డర్ అయితే వచ్చింది. బార్డర్కి వచ్చేసి టూ సైడ్స్ కూడా స్కాలప్ బార్డర్ ఇచ్చారండి. ఇలా అయితే ఉంది. ఫుల్గా చూపిస్తానండి ఎలా ఉందని. ఇది మొత్తం కూడా ప్లెయిన్ శారీ అండి. సాఫ్ట్ జార్జెట్ క్లాత్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. దీనిపైన ఇలాగా కట్ వర్క్ ఇచ్చారు చూడండి. ఇలాగా స్కాలప్ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. ఇది డబల్ షేడ్ లో మనకి శారీ అయితే వచ్చింది. ఇలాగ పైన సైడ్ వచ్చేసి ఇలాగ పింక్ కలర్ లో, బేబీ పింక్ కలర్ లో ఇచ్చారు. అలాగే కింద సైడ్ వచ్చేసి ఇలాగా బ్లాక్ కలర్ లో మనకి శారీ అయితే ఉందండి. చూడండి, చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. సాఫ్ట్ జార్జెట్ అండి. చాలా తక్కువ ప్రైస్ లో మనకి ఇదైతే meesho లో అవైలబుల్ గా ఉంది. టూ కలర్స్ అంటే శారీలో ఇలాగ డబుల్ షేడ్ ఇవ్వడం వల్ల శారీ లుక్ అయితే చాలా బాగుందండి. మంచి డీసెంట్ లుక్, అలాగే డిజైనర్ శారీ లుక్ అయితే వచ్చేసింది. ఇది మొత్తం కూడా ఇలా వచ్చిందండి. శారీ అయితే ఇక్కడ వరకు ఎండ్ అయిపోయింది. మొత్తం ఫుల్ శారీ అయితే ఇలా వచ్చింది. చాలా పెద్దగా ఇచ్చారండి ఫ్యాబ్రిక్ అయితే. ఇది లైట్ బేబీ పింక్ కాబట్టి మీకు వీడియోలో చాలా డల్ కలర్లో కనిపిస్తుంది, బయట మాత్రం చాలా థిక్ కలర్లోనే ఉందండి. ఈ శారీకి అయితే బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఇచ్చారండి. మంచి డిజైనర్ బ్లౌజ్ పీస్ ఇచ్చారు. అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది హెవీగా దీనిపైన. ఈ శారీ అయితే ఇంత హిట్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ బ్లౌజ్ అండి. ఎక్కడ చూసినా మెయిన్గా ఈ శారీస్ ఇంత క్లిక్ అవ్వడానికి రీజన్ అయితే ఈ బ్లౌజ్ పీస్ అండి. దీంతో చాలా లుక్ వస్తుంది శారీ అయితే. మనం ఈ బ్లౌజ్ పీస్ని ఇలాగ మొత్తం కూడా స్టిచ్చింగ్ చేపించేసుకొని డిజైనర్ బ్లౌజ్ లాగా ఇలాగ శారీ వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది మొత్తం కూడా ఇలా ఇచ్చారండి. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. దీనిపైన కూడా ఇలాగ కట్ వర్క్ ఇచ్చారు చూడండి. ఈ బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది మనకి. ఇది పెద్దగానే ఇచ్చారండి. 1 మీటర్ వరకు మనకి ఈ బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది చూడండి. ఇలా అయితే ఉంది. ఇది కూడా టూ కలర్స్లో మనకి బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. ఇదైతే బాడీ పార్ట్కి, ఇదైతే మనం హ్యాండ్స్కి వేపించుకునేలాగా ఇలాగ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. ఇలా చూడండి, ఇలా అయితే వచ్చింది. మొత్తం కూడా కట్ వర్క్తో ఇలాగా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో ఇలాగా బ్లౌజ్ పీస్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది.
ఇంకా ఈ
శారీ అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది కదండి. మంచి సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి ఇదైతే. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. ఇంత తక్కువ ప్రైస్లో మనకి ఇది meesho లో అవైలబుల్గా ఉంది కాబట్టి వెంటనే తీసేసుకోండి. దీనిపైన ఈ బ్లౌజ్ పీస్ని మనం ఇలాగ పేరప్ చేసేసుకొని ఇది స్టిచ్చింగ్ చేపించుకొని ఈ శారీని వేర్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. ఇది మనకి వీడియోలో చాలా డల్ కలర్లో కనిపిస్తుంది, బయట మాత్రం చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్ అండి.
బ్లాక్ అలాగే పింక్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే. ఈ రోజు మన కలెక్షన్లో నేను నెక్స్ట్ చూపించే శారీ అయితే ఇదే అండి.
ఉందండి.
మంచి డిజైనర్ శారీ, ఇది కూడా జార్జెట్ శారీ అండి. నెక్లెస్ బార్డర్ శారీస్ అయితే చాలా trending నడుస్తున్నాయి కదా, ఈ శారీ అయితే నేను తెప్పించాను. ఇప్పుడు మనకి ఇది న్యూగా లాంచ్ అయిందండి meesho లో. ఇలాగ లేస్ బార్డర్ శారీస్ అయితే చాలా trending లో ఉన్నాయి కదా, అందుకని నేను కూడా తెప్పించాను మీకు ఇది రివ్యూ చూపిద్దామని. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. శారీని ఇలాగా ఓపెన్ చేసి చూస్తే ఇలా అయితే ఉందండి. నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే ఉంది. ఇలా చూసినట్టయితే దీనిపైన గోల్డ్ కలర్లో మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేసిందండి. బార్డర్ పార్ట్లో ఇలాగా నెక్లెస్ మోడల్లో డిజైన్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ బార్డర్ పార్ట్లో వచ్చేసి ఇలాగా లేస్ అయితే అటాచ్ చేసి ఇచ్చారండి. మొత్తం కూడా ఇది ఫాయిల్ ప్రింట్ అండి. మనం ఇది వాష్ చేస్తే ఈ ప్రింట్ అయితే పోతుందండి, ఎందుకంటే దీనికి టూ సైడ్స్ అయితే ప్రింట్ అయితే లేదు. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అయితే ఇలా ఉందండి.
ఇప్పుడు
ఓపెన్ చేసిన తర్వాత ఇలాగ పళ్ళు పాటలో చూసినట్టయితే ఇలా అయితే ఇచ్చారు. బార్డర్లో మొత్తం కూడా ఇలాగా లేస్ అయితే ఇచ్చారు. ఫోర్ సైడ్స్ అయితే ఇలాగా లేస్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఏంటంటే శారీ మొత్తం కూడా ఇలాగా కంటిన్యూ చేశారండి. ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చింది. ఇలా చూసినట్టయితే బ్యాక్ సైడ్ అయితే ఇలాగ మీకు ప్రింట్ కనిపించట్లేదు చూడండి. బ్యాక్ సైడ్ అయితే ప్రింట్ లేదు, ఇలాగ ఫ్రంట్ సైడ్ మాత్రమే ఇలాగ ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చింది. అందుకనే ఇది వాష్ చేస్తే ఈ ప్రింట్ అయితే పోతుందండి. ఇలాగ చూడండి, కలర్ కాంబినేషన్ అయితే ఇలా కనిపిస్తుంది కదా మీకు. ఇది దీనిపైన గోల్డ్ కలర్లో ఇలాగ ఫాయిల్ ప్రింట్ అయితే ఇచ్చారు. ఇలా చూసినట్టయితే లేస్ చూడండి బాగుందండి. లేస్ అయితే క్వాలిటీ చాలా బాగుంది, చాలా మంచి లేస్ అయితే ఇచ్చారు. ఇలాగ బార్డర్ పార్ట్లో చూసినట్టయితే మొత్తం కూడా ఇలాగ లేస్ కూడా కంటిన్యూ చేశారండి. బార్డర్ పార్ట్లో కూడా ఇలాగ కంటిన్యూ చేశారు. చాలా బాగుందండి. ఇలా అయితే ఉంది శారీ అయితే. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి, జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇంత తక్కువ ప్రైస్లో మనకి meesho లో ఈ శారీ రావడం అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా వెంటనే తీసేసుకోండి. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఇలా అయితే ఉందండి శారీ అయితే. ఇలాగ బార్డర్ పార్ట్లో చూడండి ఇలా అయితే ఇచ్చారు. బార్డర్ పార్ట్లో ఇలా ఉంది. పైన సైడ్ వచ్చేసి కింద సైడ్ మాత్రమే లేస్ అయితే ఇచ్చారు. పైన సైడ్ అయితే లేస్ ఇవ్వలేదండి. శారీ ఫుల్ ఆల్ ఓవర్. శారీకి అయితే బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఇచ్చారండి. ఇలాగ మొత్తం దీనిపైన కూడా ఇలాగ ఫాయిల్ ప్రింట్ అయితే ఇచ్చారు. పింక్ కలర్లో బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారండి. బార్డర్ కలర్ మనకి ఏదైతే వస్తుందో బ్లౌజ్ పీస్ కూడా అలాగే ఇచ్చారు. చాలా బాగుందండి. ఇలా చూడండి, ఇలా అయితే ఉంది. దీనికి కూడా ఇలాగ లేస్ అయితే ఇచ్చారండి. బార్డర్ పార్ట్లో ఇలాగ బ్లౌజ్కి మనం వేయించుకోవడానికి, హ్యాండ్స్కి వేయించుకోవడానికి ఇలాగ లేస్ అయితే ఇచ్చారు. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇలాగ నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ చాలా అంటే శారీని అయితే నేను ఇలాగ వేసుకొని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది కదండి.
చాలా బాగుంది.
మంచి కలర్ కాంబినేషన్, నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ అనేది ever green hit colour combination అండి. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చిందండి. ఎవరికైనా కూడా సూట్ అవుతుంది ఈ కలర్ అయితే. దీనికి ఇలాగ లేస్ అయితే రావడం ఇంకా చాలా బాగుందండి. దీంట్లో అయితే చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీరు ఏ కలర్ కావాలైనా తీసేసుకోండి. ఇలాగ మనకి ఏంటంటే ఫాయిల్ ప్రింట్ అనేది వాష్ చేస్తే పోతుందండి. ఎందుకంటే ఇది టూ సైడ్స్ అయితే మనకి ఫాయిల్ ప్రింట్ రాలేదు కదా, మీకు చూపించాను కదా.
బట్ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు ఈ ఫెస్టివల్కి తీసుకోవడానికి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు మన కలెక్షన్లో నేను నెక్స్ట్ చూపించే శారీ అయితే ఇదే అండి.
అలాగే
మంచి డిజైనర్ వే శారీ అండి. ఇది కూడా జార్జెట్ శారీయే. ఈ శారీ ఫుల్ ఆల్ ఓవర్ ఎలా ఉందనేది ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. శారీ కూడా జార్జెట్ శారీ అండి. ఇలాగ ఓపెన్ చేశాను చూడండి, ఇలా అయితే ఉంది. దీనిపైన కూడా ఇలాగా ఫాయిల్ ప్రింట్ అయితే ఇచ్చారు. అలాగే ఎలిఫెంట్స్తో ఇలాగా మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చింది బార్డర్ పార్ట్లో. ఇది మంచి పింక్ కలర్కి ఇలాగ నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే ఉంది. నేను ఫస్ట్ చూపించిన శారీకి ఈ శారీకి ఆపోజిట్ అండి. ఇక్కడ వచ్చేసి అది నావీ బ్లూ ఇలాగే పింక్ వచ్చింది. ఇది మాత్రం ఇలాగ ఆపోజిట్లో ఇక్కడ పింక్ కలర్ వచ్చేసి ఇక్కడ నావీ బ్లూ కలర్ అయితే వచ్చేసింది. ఈ శారీస్లో హిట్ కలర్స్ అంటే ఈ మోడల్లో ఎక్కువగా హిట్ కలర్స్ ఎక్కువగా trending లో ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే నేను తెప్పించాను. ఇది ఫుల్గా ఓపెన్ చేస్తే ఇలా అయితే ఉందండి.
శారీని ఓపెన్ చేద్దామండి.
ఇదైతే పళ్ళు పాట అండి. శారీకి వచ్చిన పళ్ళు అయితే ఇదండి. మొత్తం కూడా దీనిపైన ఇలాగ ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేసింది. ఇది క్రాస్ లైన్స్ లో కూడా మనకి గోల్డ్ కలర్ లో ఫాయిల్ ప్రింట్ అయితే ఇచ్చారు. అలాగే బార్డర్ పార్ట్ లో చూసినట్టయితే ఇలా అయితే ఉందండి. పైన సైడ్ అయితే ఈ బార్డర్ ఇచ్చారు. అలాగే కింద సైడ్ కూడా ఇలాగా ఫాయిల్ ప్రింట్ తో బార్డర్ అయితే వచ్చిందండి. నావీ బ్లూ కలర్ లో ఇలా అయితే ఉంది. శారీ మొత్తం కూడా ఇలాగా క్రాస్ లైన్స్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. మంచి trending కలర్ కాంబినేషన్స్. అలాగే ఈ మోడల్స్ కూడా ఎక్కువగా ఇప్పుడు trending లో నడుస్తున్నాయి. ఇలా చూడండి, ప్రింట్ అయితే మీకు కనిపిస్తుంది కదా, ఇలా అయితే ఇచ్చారు. ఈ ఫాయిల్ ప్రింట్ అనేది మనకి ఏంటంటే వాష్ చేస్తే పోతుందండి. బట్ ఏంటంటే ఎక్కువగా ఇది trending నడుస్తుంది కాబట్టి తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే తీసేసుకోవచ్చు. ఇలా బ్యాక్ సైడ్ చూసినట్టయితే మనకి ఈ ప్రింట్ అయితే లేదండి. ఇలా ఫ్రంట్ సైడ్ మాత్రమే ప్రింట్ అయితే ఇచ్చారు. ఫుల్ శారీ లుక్ అయితే ఇలాగుంది. మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ ఇలాగే ఇచ్చేసారండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. ప్లేన్ పార్ట్ అంటూ ఏమీ లేదు శారీకి. శారీకి అయితే ఈ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారండి నావీ బ్లూ కలర్లో ఇలాగా. దీనిపైన కూడా ఫాయిల్ ప్రింట్తో మొత్తం కూడా గోల్డ్ కలర్తో ఫాయిల్ ప్రింట్ అయితే ఇచ్చారు. అలాగే ఇది బార్డర్ పార్ట్లో మనకి ఎలా అయితే ఉందో కలర్ కాంబినేషన్, అలాగే మనకి బ్లౌజ్ అయితే అలా ఇవ్వడం వల్ల శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనం ఏంటంటే స్టిచ్చింగ్ చేయించుకొని ఈ శారీని వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఫెస్టివల్కి ఎక్కువగా తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే 100% తీసేసుకోవచ్చు అండి. నేనైతే 100% రికమెండ్ చేస్తాను. అలాగే జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తున్నానండి. ఎందుకంటే ఫాయిల్ ప్రింట్ అనేది వాష్ చేస్తే ఇది పోతుందండి, ఫాయిల్ ప్రింట్ అయితే ఉండదు. కాబట్టి ఒకవేళ మీరు ఈ ఫెస్టివల్కి తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా తీసేసుకోవచ్చు. చూడండి, శారీని అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను. ఎంత బాగుంది కదండి. మంచి పింక్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీంట్లో ఉన్న కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీరు ఈ ఫెస్టివల్కి వేర్ చేయడానికి అయితే చాలా బాగుంటాయండి ఇలాంటి శారీస్ అయితే. అందుకనే ఈ శారీస్ అయితే రివ్యూ మీకు చూపించాను. నేనైతే 100% రికమెండ్ చేస్తానండి. ఈ శారీస్ అయితే మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. వీటి లింక్స్ అలాగే వీటి కోడ్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుండి ఈ శారీస్ అయితే పర్చేస్ చేసేస్తారు కదండి.
చూసుకోండి.
ఈరోజు నేను చూపించిన ఈ designer sarees collection అయితే ఇవి ఇప్పుడు meesho లో న్యూగా లాంచ్ అయ్యాయండి. అందుకనే మీరు చూసిన వెంటనే తీసేసుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగున్నాయండి. నేనైతే 100% రికమెండ్ చేస్తాను ఈ శారీస్ అయితే. ఇప్పుడు ఈ ఫెస్టివల్కి మీ అందరికీ కూడా చాలా వరకు యూజ్ అవుతాయని ఈరోజు ఈ వీడియోలో మీకు ఈ శారీస్ కలెక్షన్ అయితే చూపించాను. మీరు కూడా ఎలా ఉన్నాయని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఈ రోజు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, thanks for watching this video.